డెంగ్యూ పేషెంట్స్లో ప్లేట్లెట్స్ పెరగడం కోసం బయట చాలా వింటూ ఉంటాం. ఒకటి బొప్పాయి ఆకుల రసం అని, రెండు కివి ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ లేదా మేక పాలు, గోట్ మిల్క్, అవన్నీ ఇవ్వడం వల్ల ప్లేట్లెట్స్ పెరుగుతాయి అని అంటూ ఉంటారు. ఇవి నిజంగా పెరుగుతాయా లేదా అనేది ఎక్కడ ఎవిడెన్స్ అయితే లేదు. కానీ ఏదైనా ఒక స్టేజ్ దాటిన తర్వాత ఇటువంటి కొత్త ట్రీట్మెంట్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే పేషెంట్ ఇంకా బ్యాడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది ముఖ్యంగా ప్లేట్లెట్స్ లక్ష కన్నా తగ్గినప్పుడు ఈ బొప్పాయి ఆకుల రసం పోస్తూ ఉంటారు. ఈ ఆకుల రసం ఏంటంటే బాగా చేదుగా ఉంటుంది. డెంగ్యూ పేషెంట్కి ఆల్రెడీ గ్యాస్ట్రైటిస్ బాగా డెవలప్ అయి ఉంటుంది. ఎందుకంటే దాని ముందు అతనుకున్న జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, వేరే వేరే ఇబ్బందుల వల్ల చాలా సివియర్ బాడీ స్ట్రెస్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఈ స్ట్రెస్ వల్ల గ్యాస్ట్రైటిస్ డెవలప్ అయి ఉంటుంది. ఆల్రెడీ గ్యాస్ట్రైటిస్ డెవలప్ అయిన ఆ కడుపు మీద ఎప్పుడైతే ఈ చేదుగా ఉండే ఆకుల రసాలు ఎప్పుడైతే పోస్తారో అవి కొంతమందిలో వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ అవుతూ ఉంటాయి. ప్లేట్లెట్స్ ఎప్పుడైతే లక్ష పైన ఉన్నాయో కొన్నిసార్లు ఈ వామిటింగ్ అయినప్పుడు సడన్గా బ్లీడింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు అతనికి ప్లేట్లెట్స్ పెట్టాల్సిన అవసరం ఉండకపోవచ్చు. లక్ష కన్నా తగ్గినా బ్లీడింగ్ అవ్వలేదు కాబట్టి ప్లేట్లెట్స్ పెట్టం. కానీ ఎప్పుడైతే వామిటింగ్ అయ్యి అక్కడ నుంచి బ్లడ్ పడడం స్టార్ట్ అయిందో అప్పుడు మళ్ళీ ప్లేట్లెట్స్ పెట్టాల్సిన అవసరం రావచ్చు. సో ఒక సిచ్యువేషన్ దాటిన తర్వాత ఇటువంటివి కంగారు పడి చాలామంది పేషెంట్లు ఇటువంటి కొత్త కొత్త ట్రీట్మెంట్స్ అనేవి ఇల్లీగల్గా ట్రై చేస్తూ ఉంటారు. దానివల్ల పేషెంట్ కొన్నిసార్లు ఇంకా కాంప్లికేషన్ అయ్యి కొన్నిసార్లు బయటికి రాలేకపోవచ్చు కూడా. అందుకని ఒకసారి ఇట్లా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు ఖచ్చితంగా మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి ఎక్కడైనా అడ్మిట్ అవ్వాలా ఏంటి అనేది ఆయన అడ్వైస్ తీసుకొని వెళ్ళడం మంచిదే. కానీ ఇట్లా ఇల్లీగల్గా ఏదైతే ఆకులు రసాలు ఇవన్నీ ఉంటాయో ఇవి ట్రై చేయడం అనేది పేషెంట్కి ప్రమాదకరమైన విషయాలు. కానీ ఫ్రూట్స్ పరంగా వస్తే ఏదైనా ఫ్రూట్స్ అనేవి హెల్దీ డైటే కాబట్టి పేషెంట్ కంఫర్టబుల్గా ఎంతవరకు తినగలరో అంతవరకు ఇవ్వడంలో ఇబ్బంది లేదు. కానీ బలవంతంగా డ్రాగన్ ఫ్రూట్ తింటే పెరుగుతాయని చెప్పి రోజు ఒక అరకిలో డ్రాగన్ ఫ్రూట్స్ లేదా ఒక కిలో డ్రాగన్ ఫ్రూట్స్ పెడుతూ ఉంటారు. అంత బలవంతంగా చేయాల్సిన అంత అవసరం అయితే లేదు. అటువంటివి మ్యాక్సిమం అవాయిడ్ చేయడం మంచిది.